V I T A P, as a part of V I T Group of Institutions, inherits thirty-seven years of legacy in innovation and research in educational sector, is one of the most preferred destinations of education for students across the country. Consistently ranked among the top educational institutes in the country, the V I T Group of Institutes have had a proud tradition of pursuing knowledge and excellence. A university that offers the best undergraduate, postgraduate and P H D programs in technology, science, arts, law, management and many more. A place where students' development of mind, body, heart and spirit is encouraged through learning, engaging, experimenting and leading. We welcome you to the V I T A P.
నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం.
ఏలూరు జిల్లాలోని ఆగిరిపల్లిలో శనివారం సచివాలయ సిబ్బంది చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి ఆకస్మిక పరిశీలన చేశారు. ఈ సందర్భంగా పలువురికి పెన్షన్లు మంత్రి పార్థసారథి అందజేశారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కడపలో ఏర్పాటు చేసిన మహానాడు సభ చరిత్ర సృష్టించిందని చింతలపూడి మాజీ శాసనసభ్యులు తెలుగుదేశం నాయకులు గంటా మురళీకృష్ణ తెలిపారు.
అందరూ ఏమనుకున్నారంటే కడపలో ఏదో కావాలని మహానాడు పెడుతున్నారని ఇది అది అనేది రకరకాలుగా అనుకున్నారు. కానీ మ్యాటర్ అయితే అది కాదు. మరి ఆ ప్రాంతం అభివృద్ధి చెందలేదు. తద్వారా తెలుగుదేశం పార్టీకి మంచి మెజారిటీతో శాసనసభ్యులు ఒక ఏడుగురు గెలవటం జరిగింది. అలాగే అక్కడ ఎమ్మెల్సీ కూడా రాష్ట్రంలో వైసీపీ అధికారంలో ఉండగా పులివెందులకు సంబంధించి కడప ఎమ్మెల్సీ మంచి మెజారిటీతో గెలిచి ఆ రోజే పొరపాటు చేసాం ఈ రాష్ట్రానికి, తిరిగి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవాలనేది సంకేతాలు ప్రజలు గ్రాడ్యుయేట్స్ ఇవ్వటం జరిగింది. మరి ఈ మహానాడు ఎన్టీ రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి మహానాడు ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రాంతాల్లో పెట్టడం జరుగుతుంది. అదే భాగంగా ఈసారి కడపలో పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించడం జరిగింది. మరి ఆ కడప ప్రాంతంలో పెట్టినప్పుడు మొదటి రెండు రోజులు కొద్దిగా వర్షాలు వచ్చింది, దాంతో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి అనుకున్నాం. కానీ మూడు రోజులు కూడా చక్కగా వాతావరణం బాగుండి రాష్ట్ర నలుమూలల నుంచి ఇదివరకు ఎప్పుడైనా కొద్దిగా వెహికల్స్ అయ్యి పురమాయించవలసి పెట్టవలసి వచ్చేది. కానీ ఈసారి ఆ పరిస్థితి లేకుండా వాలంటరీగా గ్రామాల్లో ఉన్న కార్యకర్తలు, బూత్ ఏజెంట్లు, వార్డు మెంబర్స్, అలాగే పార్టీకి సంబంధించిన అనుబంధ సంస్థల అధ్యక్షులు అందరూ కలిపి వాళ్లే కోఆర్డినేట్ చేసుకుని కడప రావటం జరిగింది. ఎవరికాళ్లే ఎక్కడైనా కళ్యాణ మండపాలు ఉన్నా, హోటల్స్ ఉన్నా, చాలామంది అయితే మన మహానాడు ప్లేస్లోనే అక్కడే పడుకుంటాం జరిగింది. మరి మహానాడు అలాగే ప్రత్యేకంగా ఆఖరి రోజు పబ్లిక్ మీటింగ్ అయితే నభూతో నభవిష్యత్ అన్నట్టు అన్ని ప్రాంతాల నుంచి కూడా అన్ని దారులు కూడా కడప అయితే చూ చూపిని మంచిగా మీటింగ్ జరిగింది. మరి ఈ మీటింగ్ వల్ల ప్రజలకు సందేశం ఏంటంటే అటు రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏలూరు జిల్లా ఎస్పీ కె ప్రతాప్ శివకిషోర్ ఆదేశాల మేరకు ఏలూరు జిల్లాలోని కైకలూరు రూరల్ ఇన్స్పెక్టర్ రవికుమార్ ఆధ్వర్యంలో పోలీసు సిబ్బంది సామూహిక యోగాసనాల సాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా యోగా ప్రాముఖ్యతను ఇన్స్పెక్టర్ రవికుమార్ వివరించారు.
ప్రపంచ దేశాలనే మా వైపు చూసేటట్టుగా ఈ కార్యక్రమాన్ని మనం రూపొందించుకున్నాం, అమలు చేస్తున్నాం. ఇది దినదినాభివృద్ధి చెంది ఈ రోజు భారతదేశం అంతా కూడా జూన్ ఇరవై ఒకటి ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసేటువంటి రోజు. మనిషి ఉన్న వాళ్ళకి అవసరం లేదంటే వాళ్ళకి ఇంకా ఎక్కువ అవసరం. కానీ వాళ్ళ శరీరానికి ఇవి రెండే కాకుండా యోగాసనాలు, మెడిటేషన్ ఈ రెండు కూడా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళకి, బాగా కొంచెం ఫ్యాటీగా ఉన్న వాళ్ళకి, ఏదైనా కీళ్ళగా సంబంధించినటువంటి వ్యాధులు ఉన్న వాళ్ళకి. ఇది.
అన్నిటికన్నా ముఖ్యంగా ఉనికిడి ప్రాబ్లం ఉన్న సంగతి, అదేవిధంగా గ్యాస్ట్రిక్ టెన్షన్ తేడా వచ్చేస్తుంది. అంతా కూడా చూడండి, ఆ మనిషి వెయిట్ ఎంత ఉంటుందో ఆ వెయిట్ అంతా కూడా షోల్డర్స్ మీద ఉంటుంది, థ్రోట్ మీద ఉంటుంది, హెడ్ మీద ఉంటుంది. అబ్డామినల్ మధ్యలో చూసారు మీరు చూడండి ఒకసారి, మామూలుగా చేయడం చూడండి, అబ్డామినల్ చూసారు మధ్యలో ఏర్పడుతుంది. ఓకే అండి, మళ్ళీ నేను పైకి లేవండి. ఓకే, ఇదే విధంగా ఈ వజ్రాసనంలో
ఆటోమేటిక్గా మనం యోగాలో ప్రతి ఒక్క ఆసనం కూడా నడుము బెనిఫిటే. మన ఎల్ఫోర్ ఎల్ఫైవ్ అవి కూడా ఉంటాయి కదా, మన నడుముకి స్ట్రెంథనింగ్ మనకి మెయిన్. దాంతోపాటు చేతి కండరాలు.
అబ్డామినల్ మజిల్ పవర్ పెరుగుతుంది, షోల్డర్కి స్ట్రెంత్ పెరుగుతుంది. అలా.
ఈ మధ్య ఈ పిల్లలు కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి వారు కూడా ఈ పోటీ బాగా పనిచేస్తుంది. జెంట్స్ లేడీస్ అందరూ కూడా.
ఏలూరు కలెక్టరేట్ లో నలుగురు ఉద్యోగులకి Covid positive. P G R S call సెంటర్లో టీంలోని నలుగురు ఉద్యోగులకి పాజిటివ్ గా నిర్ధారణ అయింది. తొలుత ఒక ఉద్యోగికి పాజిటివ్ రాగా కలెక్టరేట్లోని అన్ని శాఖల అధికారులకు, ఉద్యోగులకు కోవిడ్ పరీక్షలు చేసిన వైద్య ఆరోగ్య శాఖ మొత్తం నలుగురికి కరోనా పాజిటివ్ గా నిర్ధారణ కావడంతో ఉద్యోగుల్లో ఆందోళన. ఏలూరులో మొత్తం ఆరుకు చేరిన కరోనా పాజిటివ్ కేసుల సంఖ్య. ఏలూరు నగరంలోని పత్తేబాదలో ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో జయంతి సందర్భంగా ఈరోజు ఐదు వేల మందికి పైగా అన్నదానం నిర్వహించినట్లు కమిటీ సభ్యులు పోను లక్ష్మణరావు, సింహాచలం బండి వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా యాదవ సంఘం నాయకులు మిడత మాట్లాడారు.
నా పేరు చంద్రబాబు శ్రీనివాసరావు. మరి ఈ రోజున ఫతేబాద రిక్షాఘాటి యూనియన్ తరఫున మరి అంగరంగ వైభోగంగా మరి హనుమాన్ జయంతి చేయడం జరిగింది. హనుమాన్ జయంతి సందర్భంగా ఈ రోజున దేవస్థానం కమిటీ వారు అందరూ కలిసి మరి ఎంతో మరి కనీసం ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కమిటీ వారు అందరూ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని మరి అందరికి ప్రతి ఒక్కరికి కూడా కమిటీ వారు అందరికీ కూడా ఎంతో కష్టపడి మరి ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఇది గత ముప్పై సంవత్సరాలుగా మరి హనుమాన్ జయంతి కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్య అన్నదాన కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మరి కమిటీ వారి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఇవాళ హనుమాన్ జయంతి సందర్భంగా స్థానిక కొత్తబాదలో ఉన్నటువంటి రిక్షా ఘాటి ఏరియాలో అభయాంజనేయ స్వామి ఆలయం దగ్గర మరి ఈరోజు భారీ స్థాయిలో అన్న సమారాధన కార్యక్రమాన్ని ఆలయ కమిటీ వారు నిర్వహిస్తూ ఉన్నారు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలంలోని గురువాయిగూడెం గ్రామంలో తెల్లమద్ది చెట్టు త్వరలో స్వయంభువై వెలిసిన శ్రీమద్ది ఆంజనేయ స్వామివారి ఆలయం వద్ద ప్రతి శనివారం నిర్వహించు అభిషేక సేవ సందర్భంగా ఆలయ ముఖ మండపంపై స్వామివారి ఉత్సవమూర్తికి అర్చక స్వాములు శాస్త్రోక్తంగా పంచామృత అభిషేకం నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారి దర్శనం చేసుకుని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అధికారుల కృషితోనే నవ్యాంధ్ర వికసిత భారత్ లక్ష్యాలు నెరవేరుతాయని ఇరవై సూత్రాల కార్యక్రమం అమలు చైర్మన్ లంకా దినకర్ తెలిపారు. ఏలూరులోని జిల్లా కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో ఇరవై సూత్రాల కార్యక్రమం అమలుపై అధికారులతో చైర్మన్ దినకర్ సమీక్షించారు.
దీన్ని మార్చాలి. కాబట్టి ఇరవై సూత్రాలు అనేటటువంటి హెడ్ కింద పూర్తి స్టేట్ మొత్తం కంప్లీట్ అయ్యి చివరి జిల్లాగా ఉన్నది. ఇది ఒక అచీవ్మెంట్. మన ఆ చేంజెస్ మొత్తాన్ని అడాప్ట్ చేసేటటువంటి విధంగా ఏ అయితే కొత్త స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. అలాగే అలాగే నీతి ఆయోగ్ ఏదైతే రిఫర్ చేసిందో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ పనిచేస్తా ఉన్నాం. కాబట్టి ప్రధానమంత్రి గారు కూడా మన కార్యక్రమాన్ని ప్రారంభిస్తుంది. మీ పేరు, మీ పొజిషన్,
ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఇరవై ఐదు ఇరవై ఆరులో కూడా కోటి ఇరవై లక్షలు పన్నెండు.
నాటి ప్రభుత్వం వ్యవహరించినటువంటి అప్పుడు ఉన్నటువంటి వ్యవహరించిన తీరు, దానివల్ల మ్యాచింగ్ గ్రాంట్స్ సరిగా పెట్టకపోవడం వల్ల కేంద్ర ప్రభుత్వ పథకాలు సక్రమంగా అమలు జరగకపోవటం, ఇటువంటి అన్నిటి అంశాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుని ఏ విధంగా ఆ తప్పులు పునరావృతం కాకుండా సమర్థవంతంగా ప్రజలకి నాణ్యమైనటువంటి సేవలు అంది. ఎందుకంటే వాళ్ళ వికసిత భారత సాధించాలన్నా, స్వర్ణాంధ్ర సాధించాలన్నా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు రథసారథులు. మీరు క్షేత్రస్థాయిలో పనిచేసి సాధించేటటువంటి ఫలితాలే ప్రభుత్వ తీరుపైన ప్రభుత్వం ఆశించినటువంటి ఉద్దేశం ఏదైతే ఉందో ఆ ఉద్దేశానికి అనుగుణంగా స్వర్ణాంధ్ర సాధించాలన్నా, వికసిత భారత్ సాధించాలన్నా అది మీ దగ్గర మీరు చేసేటటువంటి కార్యాచరణ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆబ్జెక్టివ్, ఈ సమీక్ష కూడా ఆబ్జెక్టివ్గా పిన్ పాయింట్గా ఎక్కడ కూడా ఒక స్కీమ్ గురించి ఒక ప్రోగ్రామ్ గురించి మాట్లాడేటప్పుడు.
ఏలూరు జిల్లా కైకలూరు మండలం కైకలూరు నూట ఇరవై ఆరు బూతులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రజా హామీల కమిటీ చైర్మన్ శాసనసభ్యులు డాక్టర్ కామినేని శ్రీనివాస్ ఆదేశాల మేరకు ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి పూల రామచంద్రరావు, తెలుగుదేశం పార్టీ నాయకులు వీరాబత్తిన సుధా, సచివాలయ సిబ్బంది తనూజ, ఏఎన్ఎం దుర్గా పాల్గొన్నారు.
మాస్తిరా
అమ్మా నువ్వు రారా. సంజయ్ గారు ఏంటి మంచి ఆరోగ్యం కాపాడుతున్నారా?
పట్టుకోండి.
మరి
నవ్వు రావాలి అది
వస్తున్నాయి కదా కేసులు మళ్ళీ.
వ్యాన్ రావు చక్కగా ఏడు వేల రూపాయలతో ఖర్చుతో డీలర్లు వేస్తారు. పొద్దున్నే ఎనిమిదింటి నుంచి పన్నెండు దాకా, మళ్ళీ సాయంత్రం నాలుగింటి నుంచి ఎనిమిదింటి దాకా. మీకు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు వెళ్ళి తెచ్చుకున్న మాట ప్రకారం నాలుగు వేలు అవి రాజాని తీసుకుని పొద్దున్నే పాప అన్ని టౌన్ అంతా తిరుగుతున్నాం. నాలుగు వేలు లెక్క చూసుకోండి, వచ్చినాయా నాలుగు వేలు?
లెక్క పెట్టుకో అమ్మా.
అదిని ఇంకోటి ఏంటంటే అమ్మా, రేషన్ డీలర్లు వ్యాన్ తీసేశారు. మనకు రేపు నుంచి రేషన్ షాపులో ఇస్తారు.
రేషన్ షాపుల్లోనే
ఒకటో తారీఖు కానీ ఇస్తారు సార్.
చక్కగా మీకు అవకాశం ఉన్నప్పుడు పొద్దున్న ఎనిమిదింటి నుంచి పన్నెండింటి దాకా, సాయంత్రం నాలుగింటి నుంచి ఎనిమిదింటి దాకా ఉంటుంది. మన సికింద్ర గారిది ఉంది కదా, అక్కడికి మీరు ఎప్పుడైతే అప్పుడు అవకాశం కుదిరినప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చు.
అక్కడ తెచ్చుకోవచ్చు.
చక్కగా పదిహేనో తారీఖు దాకా ఇస్తారు కదా, ఐదో తారీఖులో అవకాశం చేసుకోండి. ఎందుకంటే రేషన్ డీలర్లకి ఏడు వేలతో మన పని అయిపోతుంది. చంద్రబాబు గారి టైంలో పాతది జగన్ రెడ్డి ముప్పై రెండు వేలు ఖర్చు పెట్టాడు దానికి ప్రజాధనం. కాబట్టి అందరూ
ఏలూరు జిల్లాలోని దెందులూరు మండలం గుండుగొలను హనుమాన్ ఆయిల్ ఫ్యాక్టరీ వద్ద అదుపు తప్పిన inter city private travellers bus బోల్తా. ఆగి ఉన్న లారీని తప్పించబోయి డివైడర్ను ఢీకొని బోల్తా కొట్టిన బస్సు రాజమండ్రి నుంచి హైదరాబాద్కు వెళ్తూ ఉండగా ప్రమాదం చోటు చేసుకుంది. పంతొమ్మిది మంది ప్రయాణికులకు గాయాలు. ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. ప్రమాద సమయంలో బస్సులో ఉన్న నలభై మంది ప్రయాణికులు ఉన్నారు.
దూరంగా.
రాజమండ్రి నుంచా? ఏటో హైదరాబాదా?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.